Let's Cooking with Ambika.
Hi hello friends, నమస్తే. ఎలా ఉన్నారంతా? నేను మార్నింగ్ breakfast అయితే దోశ చేశానండి. అందులోకి పల్లి చట్నీ అయితే చేశాను. లంచ్లోకి వచ్చేసి క్యారెట్ ఫ్రై పప్పుచారు చేయమన్నారు. అలాగే క్యారెట్ ఫ్రై అయితే వేసేసాను, మగ్గుతుంది. అలాగే పప్పుచారుకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. అన్ని వెజిటేబుల్స్ అయితే వేసాను, సాంబార్ పొడి వేయకుండా పప్పుచారులా పెట్టమన్నారు. రైస్ అయితే అయిపోయిందండి. తాలింపు కూడా రెడీ చేసేసుకున్నాను. వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. అలాగే ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకున్నాను ముందండి. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర అయితే ఎక్కువ వేసుకున్నాను, అవి తాలింపులోకి బాగుంటాయి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసేసుకుని వేపేసుకుంటున్నాను. స్మెల్ అయితే అదిరిపోతుందండి, గుప్పు గుప్పు వస్తుంది వాసన అయితే. ఆ తాలింపునైతే పప్పుచారులో అయితే వేసేసి వెంటనే మూత పెట్టేశానండి. ఎందుకంటే స్మెల్ బయటకు పోతే బాగోదు కదా, అందుకని ప్లేటు మూత వేసేసాను. పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. ఆనపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ములక్కాయ అన్నీ వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేయాలి. అలాగే క్యారెట్ ఫ్రై కూడా ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది, అది కూడా అయిపోయింది. ఓకే, గ్యాస్ ఆఫ్ చేసుకుని లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చిప్స్ అయితే వేపానండి. అలాగే పచ్చడి కూడా మ్యాంగో పికిల్ అన్నాను కదా, లంచ్ బాక్స్లో అయితే పెట్టేశాను పిల్లలకి. క్యారేజీ అయితే పంపించేస్తాను. Okay, bye friends, thank you for watching.
Thank you for watching, friends.
Please like and subscribe.